నమస్కారం అండి. నా పేరు దొడ్డి భార్గవ్ కుమార్. మాది కృష్ణా జిల్లా, విజయవాడ. ఇటీవల జరిగిన మెగా డిఎస్సిలో నేను స్కూల్ అసిస్టెంట్ హిందీలో రెండో ర్యాంక్ సాధించానండి. ఈ వీడియో చేయడానికి గల ప్రధాన కారణం ఏమిటంటే, ఇప్పుడు మొన్న రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిలో కొద్దిలో జాబ్ మిస్ అయిన నా మిత్రులు, అలాగే రెండు వేల ఇరవై ఆరులో రాబోతున్న డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న కొంతమంది మిత్రులు, నువ్వు ఏ ప్రణాళిక ప్రకారం చదివి సక్సెస్ సాధించావు, ఎవరి గైడెన్స్లో నువ్వు ఈ ర్యాంక్ సాధించావు అని చెప్పేసి అడుగుతున్నారు. నా ప్రణాళిక వేరే ఒకరు వేరొకరికి హెల్ప్ అవుతుందంటే నాకు హ్యాపీనే. సో వారికి కొన్ని సలహాలు ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి. ముందుగా నా నా సక్సెస్ కారణమైనటువంటి నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్తాను. మా నాన్నగారి పేరు దొడ్డి బుద్ధసాగర్, మా అమ్మగారి పేరు దొడ్డి సత్యవతి. మా నాన్నగారు టైలరింగ్ చేస్తూ, మా అమ్మగారి ఇంటి వద్ద కిరాణా షాప్ నడుపుతూ మా చెల్లిని నన్ను టెన్త్ క్లాస్ వరకు చదివించగలిగారండి. ఆ తర్వాత నేను ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ డిస్టెన్స్లోనే చదువుకున్నాను. మాది విజయవాడ అయినప్పటికీ మేము ఉపాధి నిమిత్తం తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో అనపర్తి వెళ్ళి అక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడుపుతూ సెటిల్ అయ్యామండి. అనపర్తి వెళ్ళిన మాకు అక్కడ మా చిన్న నాన్నమ్మ గారు అయినటువంటి చావలి వీరమ్మ గారు, అలాగే ఇంకొంతమంది చుట్టాలు సపోర్ట్తో మేము ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టుకున్నామండి. ఇది నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అండి. తర్వాత హిందీ సబ్జెక్ట్ పట్ల ఆసక్తి అంటే నా స్కూల్ టైం నుంచి కూడా నేను హిందీ మీద ప్రత్యేక శ్రద్ధ చూపించేవాడిని. చాలా మంచి మార్కులు సంపాదించేవాడిని స్కూల్లో. తర్వాత నా టెన్త్ క్లాస్తో చదువు ఆగిపోయాక మా నాన్నగారు నన్ను ముంబై మా చిన్నాన్న గారి వద్దకు పంపించారు. అక్కడ మా చిన్నాన్నగారు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ మెయింటైన్ చేసేవాళ్ళు. నేను అక్కడే ఫాస్ట్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్కి సంబంధించిన విద్య నేర్చుకున్నాను. అయితే ముంబై కావడంతో చుట్టుపక్కల మొత్తం హిందీ వాతావరణం ఉండడంతో నేను హిందీ రాయడం కానీ, మాట్లాడడం కానీ, చదవడం కానీ చాలా ఈజీగా నేర్చుకున్నాను. అప్పుడే నేను డిసైడ్ అయ్యాను, హిందీ భాషనే నేను ఒక ఉపాధిగా ఎందుకు మార్చుకోకూడదు అని చెప్పేసి అప్పుడే డిసైడ్ అయ్యాను. ఆ తర్వాత DSC వైపు అడుగులు అనేవి నావి రెండు వేల పదిహేనులో నేను హిందీ హిందీ పండిట్ ట్రైనింగ్ చేశానండి. అంతకుముందే హిందీకి సంబంధించిన అన్ని ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యాను. రెండు వేల పద్దెనిమిదిలో ఏపీ టెట్లో నేను నూట ఇరవై మూడు మార్కులు సంపాదించానండి. అయితే రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో చాలా కొద్దిలో జాబ్ మిస్ మిస్ అయ్యానండి. దాన్ని నేను ఓటమిగా భావించకుండా చాలా ఒక గొప్ప అనుభవంలాగా భావించి ఈ రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో అరే మిస్టేక్స్ రిపీట్ అవ్వకుండా నేను రెక్టిఫై చేసుకున్నాను. అయితే రెండు వేల ఇరవై మూడులో DSC రాబోతుంది కదా, ఎలాగా ప్రణాళిక ప్రణాళిక వేసుకోవాలని చెప్పేసి ఆలోచించగా Sri Gowri Hindi Vidyalaya బాగుంటుందని కొంతమంది మిత్రులు సలహా ఇచ్చారు. నేను Sri Gowri Hindi Vidyalaya యాప్ ఇన్స్టాల్ చేసుకొని అలాగే ఆ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతూ ఉండేవాడిని. సార్ యొక్క వాట్సాప్ ఛానల్ కూడా నేను ఫాలో అవుతూ ఉండేవాడిని.
ఇంకా సారు ఎప్పుడు ఒకటే చెప్పేవాళ్ళు, ఆయన మా ఇన్స్టిట్యూట్కే వచ్చి కోచింగ్ తీసుకోండి అని ఆయన ఎప్పుడు ఎవరిని అడగలేదు. ఆయన చెప్పేదల్లా ఒకటే, చా కాలం చాలా విలువైనది, మీరు తీసుకునే నిర్ణయం చాలా ఉన్నతమైనది, ఉత్తమమైనది ఉండాలని చెప్పేసి సార్ ఎప్పుడు చెప్పేవాళ్ళు. అది నాకు బాగా నచ్చింది. అయితే నేను ఇంక అప్పుడే డిసైడ్ అయ్యాను, ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్తే శ్రీకాకుళం శ్రీగౌరి హిందీ విద్యాలయానికి వెళ్ళాలని చెప్పేసి రెండు వేల ఇరవై మూడు జూలైలో నేను ఆఫ్లైన్ కోచింగ్కి అక్కడికి వెళ్ళానండి. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి దాకా మా కోచింగ్ కొనసాగింది. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నానండి. సారు చాలా దీర్ఘ దృష్టి కలవారు. ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్, మనం డిఎస్సి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేటప్పుడు సఫల్ శిక్షణ కళ నుంచి కేవలం ఒక నాలుగు నుండి ఐదు లెసన్స్ మాత్రమే ప్రిపేర్ అయ్యి వెళ్తాము. కానీ సారు దాదాపు సఫల్ శిక్షణ కళ నుంచి ముప్పై పైన టాపిక్స్ మాకు ఎక్స్ప్లెయిన్ చేసి నోట్స్ ఇచ్చారు. అందులో నుంచి మాకు మొన్న డిఎస్సి ఎగ్జామ్లో హర్బర్ట్ హర్బర్ట్ పంచపద ప్రణాళిక నుంచి ఒక బిట్ వచ్చింది. యాక్చువల్గా అది అవుట్ ఆఫ్ సిలబస్ అయినప్పటికీ సారు నోట్స్ చెప్పారు. అది ఆ బిట్ మీద అబ్జెక్షన్ పెట్టినా కూడా గవర్నమెంట్ అసలు స్పందించలేదు, తొలగించలేదు ఆ బిట్ని. అది మాకు చాలా అడ్వాంటేజ్ అయింది. అంతేకాకుండా హిందీ గ్రామర్ కూడా మేము కొన్ని రూల్స్ మాకు తెలిస్తే అక్కడికి వెళ్ళాక ఇంకా చాలా తెలియని రూల్స్ సార్ మాకు నేర్పించారు. అది కూడా మాకు చాలా పెద్ద అడ్వాంటేజ్ అయింది ఎగ్జ ఎగ్జామ్లో. దానివల్లే మేము మిగతా స్టూడెంట్ మిగతా ఆస్పిరెంట్స్తో పోలిస్తే చాలా మంచి స్కోరు, మంచి ర్యాంక్స్ సాధించగలిగాము. ఒక ముక్కలో చెప్పాలంటే శ్రీగౌరి హిందీ విద్యాలయంలో కోచింగ్ తీసుకోవడం అనేది నా జీవితానికి ఒక మలుపులా నేను భావిస్తాను. ఆ తర్వాత ఇక నేను ఇంత పెద్ద సక్సెస్ అవ్వడానికి కారణం అయినటువంటి నా ఫ్యామిలీ, ముఖ్యంగా నా ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే నేను ఈ ఘనత సాధించేవాడిని కాదు. మా నాన్నగారు, మా అమ్మగారు అరవై ఏళ్ళ వయసులో కూడా వాళ్ళు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడుపుతూ నాకు ఖర్చులకి, కోచింగ్లో ఉన్నప్పుడు నా ఖర్చులకి డబ్బులు పంపేవారు. అంతేకాకుండా నా భార్య నేను ఇంట్లో లేకపోవడంతో నా పాత్ర తను పోషిస్తూ ఫ్యామిలీని ముందుకు నడిపింది. వాళ్ళు లేకపోతే జీరో అండి. ఇంకా మా ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వచ్చే కస్టమర్లు కానీ మా చుట్టాలు కానీ చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడు నువ్వు ఖచ్చితంగా జాబ్ కొట్టి తీరుతావు అని చెప్పేసి చెప్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్ల కూడా నేను ఈ ఘనత సాధించాను అనుకుంటున్నాను. చివరిగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇప్పుడు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులందరికీ, డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరికీ మా గురుగారు చెప్పినట్టు మీరు చాలా మీరు తీసుకునే నిర్ణయం చాలా ఉత్తమమైనదిగా ఉండాలి, ఉన్నతమైనదిగా ఉండాలి. ఎందుకంటే కాలం వృధా అయిందంటే మళ్ళీ తిరిగి రాదు. సో మీరందరూ ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని, మీరు రాయబోయే డిఎస్సిలో సక్సెస్ సాధించి మీరు కూడా గవర్నమెంట్ టీచర్ జాబ్ సాధిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.